Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. అయితే ఈ డబ్బులు అనేవి మనకు ఏ పథకానికి సంబంధించి జమ కాబోతున్నాయి ఏంటి అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఈ డబ్బులు జమ కావాలంటే తప్పనిసరిగా మీరు ఈ ఒక్కటనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ చేసుకుని వారు ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఆ ఒక్కటి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాలు అనేది తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. ఈ డబ్బులు అనేవి మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నుండి అయితే జమ కావడం లేదండి. అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం నుండి ఈ డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. అయితే మనకు కేంద్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి pm kisan Samman Nidhi Yojana అని చెప్పేసి ఒక పథకాన్ని అయితే ప్రారంభించారు. అయితే ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరం రైతులకు అయితే మనకు 6,000 రూపాయలు అయితే జమ చేస్తారు. అయితే మనకు ఈ 6,000 రూపాయలు ఏంటంటే మనకు ప్రతి 3 నెలలకు ఒకసారి అయితే ఈ అమౌంట్ అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. అయితే ఇప్పుడు మనకు 19 విడతకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో PM కిసాన్కి సంబంధించి, సో ఈ డబ్బులు అనేది జమ కాబోతున్నాయండి. అయితే ఈ డబ్బులు అనేవి మనకు 24వ తేదీన అయితే జమ చేస్తున్నట్లుగా కూడా అయితే ప్రకటన అయితే జారీ చేశారండి కేంద్ర ప్రభుత్వము. అయితే ఈ డబ్బులు జమ కావాలంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకొని అయితే ఉండాలి. ఏదైతే మీరు బ్యాంక్ అకౌంట్లు ఇచ్చి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్లకు ఈకేవైసీ అనేది అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకొని ఉంటేనే మీకు ఈ డబ్బులు అనేవి జమ అవుతాయి. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకపోతే కనుక మీరు తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఏంటంటే అప్పుడు డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ రైతులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి కానివచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి కానివచ్చు, వచ్చిన వెంటనే తెలియజేస్తాను. Thanks for watching this video. All the best.